అందరికీ హాయ్ అండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, వెంకటేశ్వర మెట్ట, అల్లిపురం. కార్తీక మాసం ఏకాదశి సందర్భంగా బల్లిగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేకించి అలంకరణ. ఉదయం నుంచి ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు జరిగావు. కార్తీక మాసం ఏకాదశి సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులైతే వచ్చి బల్లిగిరి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు. దేవాలయము చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా భక్తులతో కిటకిటలాడింది. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. భక్తులు దర్శనం అనంతరం వచ్చిన భక్తులకు ప్రసాద పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.